Hi hello welcome back to creative living. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ తయారు చేసి చూపిస్తున్నాను. అదేంటంటే ragi thopu. ఈ ragi తోపును తినడం వల్ల బోన్ డెన్సిటీ బాగా పెరుగుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా ఈ ragi తోపును తినవచ్చు. అందరూ చేసేలా కాకుండా ఎంతో టేస్టీగా కొంచెం డిఫరెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి ఒక కప్పు వరకు బెల్లం తురుమును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బెల్లం మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం అడగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి బెల్లం కరిగేంత వరకు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్కి బెల్లం కరిగిపోతుంది. మరీ బెల్లంని మరిగించకుండా బెల్లం కరిగిన తర్వాత ఇలా బబుల్స్ స్టార్ట్ అయినప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం బెల్లంని తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ వరకు ragi పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా ragi pindi యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బెల్లంలో కలిసేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బెల్లంలో కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముద్దలాగా ప్రిపేర్ అయిన తర్వాత జనరల్గా ఇందులోకి మరింత నెయ్యిని యాడ్ చేసుకొని మరికొద్దిసేపు కుక్ చేసుకొని ఇక తినేస్తారు. కానీ అలా బాగోదు కాబట్టి ఈ ragi తోపును మరింత టేస్టీగా చేసుకోవడానికి ఇప్పుడు మనం వీటిని స్టీమ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టీమ్ చేసుకోవడానికి ఇందుపైన అరిటాకు కానీ బాదమాకు కానీ యూజ్ చేయొచ్చు. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ragi తోపుని ఇలా బాల్స్ లాగా చేసి ఇలా గుంటలాగా చేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. ఇలా ragi తోపును స్టీమ్ చేసుకోవడం వల్ల ragi తోపుకి మరింత రుచి పెరుగుతుంది. ఇలా గుంటల్లాగా చేసి అన్నిటినీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మూత మూసి ఒక టెన్ మినిట్స్ వరకు స్టీమ్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత తెరిచి చూస్తే మంచిగా స్టీమ్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు ముందుగా మనం చేసి పెట్టుకున్న గుంటల్లోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యితో కాకుండా పల్లీ చట్నీతో కానీ పెరుగుతో కానీ ఏదైనా గ్రేవీ కర్రీతో కూడా ఈ ragi thopu చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా స్టీముడు ragi thopu ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మరెన్నో కొత్త కొత్త రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.